ఈరోజు ఇండియా కూటమి పిలుపు మేరకు, అలాగే ఏఐసిసి పిసిసి పిలుపు మేరకు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇవాళ ఏదైతే భారతదేశ చరిత్రలో, ప్రజాస్వామిక చరిత్రలో ఇదొక చీకటి రోజు. కనీ విని ఎరగని రీతిలో భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏదైతే తన తప్పును కప్పిపుచ్చుకునే విధంగా పార్లమెంటు సభ్యులందరినీ కూడా చర్చకు తావివ్వకుండా పార్లమెంట్లో ఏదైతే భద్రతా వైఫల్యాలు ఉన్నాయో ఆ భద్రతా వైఫల్యాలపైన చర్చ జరగాలి. ఆ చర్చకు ఇవాళ తావివ్వకుండా ఎవరైతే అగంతకులు ఈరోజు పార్లమెంటు భవనంలోకి అంత అంత కట్టుదిట్టంగా ఉండే చర్యలన్నింటి కూడా ఛేదించుకొని ఇవాళ పార్లమెంట్లోకి అడుగు పెట్టడానికి ఏ విధంగా తావిచ్చారు, ఆ తావు ఇచ్చడానికి కారకులు ఎవరు, వారిపైన చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు తీసుకోవడంలో భాగంగా ఎందుకంటే ఏదైతే ఇవాళ వారికి అనుమతించినరో ఆ అనుమతించిన వారందరూ కూడా బీజేపీకి సంబంధించిన పార్లమెంటు సభ్యులు ఇవాళ. అంతేకాకుండా ఎవరైతే పార్లమెంటుకు చొచ్చుకుని వచ్చిన అగంతకుడు ఉన్నాడో అతడు కూడా బీజేపీకి చెందిన ఒక సభ్యుడే. కాబట్టి ఈ బండారం అంతా వాళ్ళ కుట్ర ఎక్కడ భయప బట్టబయలైతుందో, ఏదంటే ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి, ఇండియా కూటమిగా ఏర్పడ్డది, ప్రతిపక్షాలన్నీ కూడా కూటమిగా ఏర్పడగానే వాళ్ళ యొక్క పీఠాలు కదలడం మొదలైంది వాళ్ళ. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏదో ఒక సెంటిమెంట్ తోని ఆ సెంటిమెంట్ ను అడ్డం పెట్టుకొని ఎలక్షన్లకు రావడం, గెలవడం ఇలా బీజేపీకి ఆనవాయితీ అయింది. వాళ్ళ అనేక అంశాలు అనేక సందర్భాల్లో ఎలక్షన్లు రాగానే పాకిస్తాన్ అంటారు, ఎలక్షన్లు రాగానే కాశ్మీర్ అంటారు, ఎలక్షన్లు రాగానే ఉగ్రవాదం అంటారు. ఇవన్నీ అనుకుంటూ ఎప్పటికప్పుడు పూటకో మాట పేటకో మాట కప్పుకుంటూ ఎలక్షన్లలో గట్టెక్కే విధంగా ఇలా బీజేపీ ప్రభుత్వం చేస్తున్న పన్నాగాలు ఎక్కడ బట్టబయలవుతున్నాయో అందుకే చర్చకు దారి తీయకుండా ఇవాళ చర్చకు ఇలా తెరలేపాలని చెప్పి ఏదైతే ప్రజాస్వామిక బద్ధంగా ఇలా అన్ని విపక్షాలు కూడా ఒక్కటై ఆ చర్చకు చర్చను ఇలా తెరలేపాలని చెప్పి డిమాండ్ చేస్తే దానికి తలొగ్గకుండా ఇలా సభ్య సమాజం, ప్రజాస్వామిక సమాజం అంతా కూడా సిగ్గుపడేలా ఇవాళ ఈ అనైతిక చర్యలకు పాల్పడిన ఘటనను తీవ్రంగా ఖండిస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపడుతుంది. ఇవాళ సేవ్ డెమోక్రసీ సేవ్ ఇండియా అనే నినాదంతో ఇవాళ ఇండియా కూటమి ఇవాళ భారతదేశంలోని అన్ని వీధుల్లో కూడా భారత ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, భారతదేశాన్ని కాపాడండి అనే ఒక నినాదంతో ఇలా ప్రజల ముందుకు వెళ్తుంది. ఇలా విద్యార్థులు, మేధావులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఆలోచించాల్సిన తరుణం ఆసన్నమైంది. ఇవాళ ఏ విధంగా భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రచించారో, భారత్లోని భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అనే ఒక నానుడిని ముందు పెట్టుకొని ఇలా భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఆ భారత రాజ్యాంగానికి పూర్తికే విరుద్ధంగా ప్రవహిస్తున్న ఈ యొక్క చర్యను ఇలా విపక్షాలతో పాటు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. రాబోయే కాలంలో తప్పకుండా భారతదేశ ప్రజలు వీళ్ళకు తగిన గుణపాఠం చెప్తారు. ఇవాళ ఇలా భారత ఇలా భారతీయ జనతా పార్టీకి బీటీఎంగా వ్యవహరిస్తున్న BRS party దీని పట్ల స్పందించదు. ఇవాళ ఎక్కడ కూడా నిరసన కార్యక్రమం చేయదు, దీన్ని ఖండించదు. అంటే ఇలా BRS party BJP పార్టీ ఒకటే నాణానికి రెండు వైపులని ఇలా చెప్పక తప్పది. ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ కూడా ఇవాళ ప్రజాస్వామిక ద్రోహులు. వీళ్ళందరూ కూడా ప్రజాస్వామిక హక్కులను, పౌర హక్కులను కాలరాస్తూ భారత రాజ్యాంగాన్ని ఎవరైతే ఇవాళ తుడిచిపెట్టడానికి ప్రయత్నం చేస్తుండ్రో దానికి నిరసనగా ఇవాళ భారతదేశ ప్రజలందరూ కూడా ఇటు బీజేపీకి కానీ బీఆర్ఎస్ కానీ తగిన గుణపాఠం చెప్పక తప్పదని చెప్పి ఇవాళ మీరందరూ కూడా తెలియజేస్తున్నాం ఇవాళ.